Shri Guru Brahma Shri మహాగణపతి నమః. కన్యారాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేది మా యొక్క వంగరవారి గంటల పంచాంగ రీత్యా చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో అనేది చూద్దాం. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, మరియు అదేవిధంగా రాజ్యపూజ్యం 6, అవమానం అనేది 6గా గోచరిస్తూ ఉన్నది. ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిగానే గోచరిస్తూ ఉన్నది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. రాహువు ఈ రాశి వారికి మే 18వ తారీఖున అనుకూలమైనటువంటి స్థితిలోకి వస్తున్నాడు. ఇది యోగకారకమైనటువంటి స్థితి. రాహువు అత్యధికమైనటువంటి స్థితిలో ఉండబోతున్నాడు. శత్రు సంబంధితమైన విషయాల్లో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. శత్రువుల మీద విజయాన్ని ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో వాటి మీద అధికారాన్ని, ఆధిపత్యాన్ని ఇవ్వగలుగుతాడు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో అత్తామామల గొడవలు ఏవైతే ఉన్నాయో, స్త్రీలు పడేటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పనులు మీద విజయాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి పొలిటికల్గా మీరు అనుకున్నటువంటి స్థాయికి, మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయాల్లో మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి రీచ్ అవ్వగలుగుతారు. గురువు రాశి వారికి మే 14వ తారీఖున రాజ్యస్థానంలోకి సంచారం చేస్తున్నాడు. ఈ రాశి వారికి రాజ్యస్థానంలోకి వచ్చినటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వకపోయినా సరే అక్టోబర్లో జరగబోతున్నటువంటి గురువు అతిచార స్థితి ఇది యోగ్యకారకంగా ఉంటుంది. అంటే ద్వితీయార్థంలో గురువు మంచి యోగ్యకారకమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాడు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి స్థితి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ద్వారా కొన్ని సహాయాన్ని పొందగలుగుతారు. అనుకున్న దానికన్నా ఒక మంచి సహాయం పొందడం, స్నేహితులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు, లక్కీ డ్రాలు కానీ లేకపోతే పేరు ప్రఖ్యాతులు కాల్చినటువంటి వారితో సత్సంబంధాలు కానీ ఏర్పరచుకోగలుగుతారు. ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారితో ఒక మంచి సయోధ్య ఏర్పరచుకోగలుగుతారు. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి శని వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలతలను సృష్టించే విధంగా ఉంటాడు. వైవాహిక జీవితంలో జాగ్రత్తలు అనేవి అవసరం ఈ రాశి వారికి. భార్యాభర్తల మధ్య ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ అనుకోని సంఘటనలు మానసికమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమకు కారకంగా ఉంటాయి. ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇద్దరి మధ్య దాంపత్య విషయంలో మూడో వ్యక్తి ప్రమేయం వైవాహికంగా మిమ్మల్ని దూరం చేసేటువంటి ప్రమేయం అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలాంటి విషయాలకు ఒక చెక్ పెట్టాలనుకుంటారు. ఏదైనా ఒక విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకొని సంప్రదింపుల ద్వారా ఆ యొక్క విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి నూతన గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా ప్రథమార్థంలో సామాన్యంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వృత్తిపరంగా సానుకూలపడే విధంగా ఉంది. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి. సమయానికి వీరు అనుకున్నటువంటి ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. పోటీ పరీక్షలు అయినటువంటి గ్రూప్స్ ప్రిలిమ్స్లో కానీ, ఏవైతే ఐఐటి మెయిన్స్లో కానీ, జిప్మర్, నైపర్, నీట్ ఎగ్జామ్స్లో కానీ వీరు అనుకున్న దానికన్నా ద్వితీయార్థంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎంతమంది ఎంత డైవర్షన్స్ పెట్టాలనుకున్నా సరే ఈ రిలేషన్షిప్స్లోనూ, వైవాహిక జీవితంలోనూ, పునర్వివాహ సంబంధితమైన విషయాల్లోనూ ద్వితీయార్థంలో వివాహ ప్రయత్నాల్లో సానుకూలపడే విధంగా ఉంటుంది. చేసేటువంటి పనుల్లో నిబద్ధత అనేది ఉంటుంది. చురుకుదనంతో పనిచేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దానిలో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మార్పు చేర్పుల గురించి ప్రయత్నం చేస్తారు. బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి, 10 మందికి ఉపాధి కల్పించాలి, ఉన్నతమైనటువంటి స్థాయిలోకి చేరాలి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో విజయాన్ని ద్వితీయార్థంలో పొందగలుగుతారు. గత సంవత్సరం మాదిరిగానే ఎలాగైతే మీకు ఉన్నటువంటి బలాన్ని శని ఇచ్చాడో, ఈ యొక్క సంవత్సరంలో రాహువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. మీకు అటువంటి బలాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ రాశివారు వివాహ సంబంధితమైన విషయాల్లో ప్రయత్నాల్లో కొంచెం ఆశాభంగం అనేది ఉంటుంది. ఎక్కువసార్లు ప్రయత్నం చేసినప్పటికీ కొన్నిసార్లు అనుకున్న దానికన్నా డిలే అవ్వటం వివాహ ప్రయత్నాల్లో అర్థం కానటువంటి పరిస్థితిగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి సంవత్సరం ద్వితీయార్థంలో వివాహం జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. కుటుంబ వృద్ధి గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలంగా ఉంటుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. సంతాన వృద్ధి కలగటం, సంతానం ఎదుగుదల స్థితిలోకి రావటం, గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి నూతనంగా గృహం కొనుక్కోవాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక ముందడుగు పడటం ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఈ రాశి వారికి గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాడు. ఇది ఒక మంచి పరిణామం. మరియు అదేవిధంగా వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, కొత్తగా గృహం కొనాలి అని చెప్పి నిర్ణయించుకోవటం, దానికి తగిన విధంగానే మార్పు చేర్పులు చేయగలుగుతారు. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో సానుకూలత, రావలసినటువంటి డబ్బు అనేది సమయానికి రావటం ఒక మంచి పరిణామంగా భావిస్తారు. వడ్డీ రొటేషన్లో సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. రాశి వారికి ముఖ్యంగా గృహంలో ఒకరికి ఉద్యోగం రావటం అది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. తద్వారా వచ్చేటప్పటికి మీకు సమయానికి ఇంట్లో ఫైనాన్షియల్ రొటేషన్ అనేది బాగుంటుంది. గృహంలో కొత్త వస్తువులు కొనుక్కోవడం, గృహంలో సందడి వాతావరణం నెలకొనటం మానసికమైనటువంటి ప్రశాంతత ఇవ్వగలుగుతుంది. గృహంలో ఒకరికి ఉద్యోగం, అదేవిధంగా గృహంలో ఒకరికి ప్రమోషన్ రావటం, వాటితో పాటు గృహంలో ఒకరికి వివాహం జరగటం, పిల్లలు పుట్టడం, కుటుంబ వృద్ధి జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఏదో ఒక మంచి ఫంక్షన్ జరగటం, తద్వారా బంధువులతో ఒక మంచి సయోధ్య కలుగుతుంది. ఒకప్పుడు మీరంటే దూరంగా జరిగినటువంటి వారు, మీరంటే ఇష్టం లేకుండా ముందు జరిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ మీకు ఆప్తులుగా మారడం, అంటే పవర్ ఉన్నప్పుడు, రాజకీయ పలుకుబడి ఉన్నప్పుడు, పేరున్నప్పుడే జనాలు దగ్గరికి వస్తారా అనేటువంటి ఒక మానసికమైనటువంటి స్థితికి రాగలుగుతారు. సమాజం అంటే ఇదే కదా అని చెప్పి ఒక ఆలోచనకు రాగలుగుతారు. ఎవరిని ఎలా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని ఒక ఆలోచనకు రాగలుగుతారు. బంధువులు, స్నేహితుల యొక్క తోడ్పాటు ఉద్యోగపరంగాను, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఎవరైతే పుస్తక రంగం ముద్రణలో ఉన్నటువంటి వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారు, అదేవిధంగా స్టేషనరీ బుక్ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, మరియు అదేవిధంగా ఎవరైతే దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, దైవిక కార్యక్రమాల్లో ప్రవచనాలు చెప్తున్నటువంటి వారు, ప్రవచనకర్తలు, పౌరోహిత్యం చేస్తున్నటువంటి వారికి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ప్రతి ఒక్కరూ ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు. అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తూ ఉన్నది. ఒకటికి రెండు ఆపర్చునిటీస్ అనేది పొందగలుగుతారు. ఈ యొక్క సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఖర్చు సాధించగలుగుతారు. దుబారా ఖర్చుని నియంత్రించుకోవాలని చెప్పి భావిస్తారు. ఇదే విషయాన్ని కుటుంబంలో అందరికీ చెప్పి వారి మద్దతుతో దీన్ని తగిన విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ నేను అనుకున్నటువంటి పనిని చేయాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు పుస్తక రచన రంగంలో ఉన్నటువంటి వారు మరియు అదేవిధంగా వ్యాసాలు రాసేటువంటి వారికి ఒక మంచి సంఘంలో గుర్తింపు రావడం ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఫార్మాస్యూటికల్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారు, సిమెంట్ కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటువంటి వారు, సిమెంట్ నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రోకర్స్కి, మీడియేటర్స్కి, వడ్డీ వ్యాపారస్తులకి మరియు అదేవిధంగా ఎవరైతే mechanical, plumber, electricians, oil trading చేసేటువంటి వారికి వీరికి ఈ సంవత్సరం కొంచెం మిశ్రమంగా ఉంటుంది.
ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో కొంచెం సానుకూలపడే విధంగా ఉంది. గవర్నమెంట్ ఆఫీసెస్లో పనిచేస్తున్నటువంటి వారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటులో పనిచేస్తున్నటువంటి వారు, దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి వారికి ద్వితీయార్థంలో సానుకూలపడే విధంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్గా గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ద్వితీయార్థంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కాఫీ, టీ అంగళ్ళు వాటిలో పనిచేస్తున్నటువంటి వారు, వాటి యజమానులు, మరియు అదేవిధంగా వస్త్ర దుకాణంలో పనిచేస్తున్నటువంటి వారు, వాటి యొక్క యజమానులు, కాస్మెటిక్ ఇండస్ట్రీ, సెలూన్స్లో పనిచేస్తున్నటువంటి వారు, బ్యూటీ పార్లర్స్లో పనిచేస్తున్నటువంటి వారు, ఫార్మాస్యూటికల్ మరియు అదేవిధంగా మీడియేటర్స్గా పనిచేస్తున్నటువంటి వారు, టీచర్స్ మరియు ప్రొఫెసర్స్గా పనిచేస్తున్నటువంటి వారు, విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, మరియు వాటితో పాటు ఎవరైతే ఈ యొక్క లాయర్ వృత్తిలో పనిచేస్తున్నటువంటి వారు, కోర్టుల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సంవత్సరం ద్వితీయార్థంలో కొంచెం సానుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో సామాన్యమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయటం, మరియు అదేవిధంగా దీపారాధన చేయటం గురువారం పూట ఎక్కువగా యోగ్యతనివ్వగలుగుతుంది. ఎందుకంటే మేధా దక్షిణామూర్తి ఆలయ దర్శనం, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయ దర్శనం మీకు ఆ యొక్క త్రికోటేశ్వర స్వామి అనుగ్రహతను మరియు అదేవిధంగా మేధా దక్షిణామూర్తి యొక్క పరిపూర్ణ దృష్టిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు వాటితో పాటు శని సప్తమంలో ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం మరియు అదేవిధంగా తిరుపతి బాలాజీ దర్శనం చేసుకున్నట్లయితే మీ యొక్క పుట్టినరోజున సమయాన మీకు అనుకూలమైనటువంటి పూర్తి యోగ్యతని ఇవ్వగలుగుతుంది. స్వస్తి.